ఇది Praja Chaithanyam. మన రాష్ట్రంలో ఎంపీ స్థానాలకు వచ్చేసి ఏ పార్టీకి ఎన్ని రాబోతున్నాయో ఒక సర్వే సంస్థ పొలిటికల్ క్రిటిక్ అనేది అంచనా వేసింది. ఏ పార్టీకి ఎన్ని ఎంపీ సీట్లు గెలవబోతుందని చెప్పి వీళ్ళు మనకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. వీళ్ళ రిపోర్ట్ ఏ విధంగా ఉందో చూద్దాం. సో వీళ్ళు రిపోర్ట్ చూసే ముందు అసలు ఈ పొలిటికల్ క్రిటిక్ అంటే ఏంటో, అసలు వీళ్ళు చెప్పేది మనం ఎందుకు నమ్మాలో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పొలిటికల్ క్రిటిక్ వచ్చేసి ఒక నేషనల్ సర్వే సంస్థ ఇది. వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ మనం చూస్తున్నాం. Critic election surveys analysis, political economy, political philosophy, political poll strategies, public policy, political methodology, philosophist, ఇవన్నీ కూడా వీళ్ళు రాసుకున్నారు. సో ఇది ఒక నమ్మదగిన సర్వే సంస్థ అన్నమాట. దేశంలో చాలా రాష్ట్రాలకు సంబంధించిన already exit polls, pre polls, post polls చాలా ఇచ్చింది. అదేవిధంగా ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు సంబంధించి దేశవ్యాప్తంగా కూడా వీళ్ళు ప్రీ పోల్స్ ఇచ్చారు, పోస్ట్ పోల్స్ ఇచ్చారు, ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. సో అలాంటి ఒక సర్వే సంస్థ ఏపీలో ఎంపీ స్థానాలు, పార్లమెంట్ నియోజకవర్గాలు ఏ పార్టీకి ఎన్ని రాబోతున్నాయి అని చెప్పి వీళ్ళు చెప్పారు. సో వీళ్ళు ప్రొఫైల్ ఇది, మొత్తానికి సంబంధించి పొలిటికల్ క్రిటిక్ వీళ్ళు ప్రొఫైల్ ఇది, ట్విట్టర్ అకౌంటు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు చాలా సర్వే సంస్థలు చాలా రిపోర్ట్స్ ఇస్తున్నాయి, అందులో కొన్ని ఫేక్ ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం మీడియా ఒక విషయాన్ని ప్రచారం చేస్తుంది. ఏంటి అంటే ఈరోజు సోషల్ మీడియాలో ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ ఇచ్చే సర్వేలన్నీ కూడా తప్పు అని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే తప్పు నేను అడుగుతున్నాను, ఎందుకంటే తప్పు అంటే మెయిన్ మీడియాలో ఇస్తేనే అవి కరెక్టా, సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ ఇస్తే అవి తప్ప? అవి ఎట్లాంటి తప్పు అవుతాయి అంటే కొన్ని ఉన్నాయి, అన్నీ కరెక్ట్ కాదని నేను కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. కొన్ని ఛానల్స్లో ఫేక్ ఇస్తున్నారు, అన్నింట్లో ఇవ్వట్లేదు. సో శాటిలైట్ ఛానళ్ళు ఏదో ఒక పార్టీ కొమ్ము కాస్తున్నాయి కాబట్టి వాటికి అనుకూలంగా ఉన్న సర్వేలు మాత్రమే వాటి వాటి ఛానల్లో వాళ్ళు టెలికాస్ట్ చేస్తున్నారు, మిగతావి టెలికాస్ట్ చేయడం లేదు. సో కొంతమంది ఉంటారు బాగా ప్రసిద్ధి చెందిన వాళ్ళు ఉంటారు, లేదంటే కొంతమంది కొన్ని సర్వే సంస్థలు ఉంటాయి, వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లలో కానీ లేదా మరో విధంగా వాళ్ళు ఆ డేటాను పెట్టుకుంటే ఆ డేటాను తీసుకొచ్చి మేము చెప్తున్నాం. సో మేము ఎక్కడా కూడా ఫేక్ చెప్పడం లేదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, మేము ఏం చెప్పినా సరే వాళ్ళ ఒరిజినల్ ప్రొఫైల్ ఇది, వాళ్ళ కంపెనీ డీటెయిల్స్ ఇవి, ఇదిగో వాళ్ళ గతంలో ఎట్లాంటివి చేశారు, ఇదిగో వాళ్ళు చేసినవి చూడండి, ఇప్పుడు ఏపీకి సంబంధించి ఈ డీటెయిల్స్ ఇచ్చారు అని మీకు క్లియర్గా చూపిస్తున్నాం. మేము ఓన్గా ఒక ఫోటో తెచ్చి దాన్ని ఎడిట్ చేసి ఒక సింగిల్ ఫోటోని చూపించి ఇదిగో రిపోర్టు, ఇది వైసీపీ గెలుస్తుంది లేదా టీడీపీ గెలుస్తుంది అని మేము ఎప్పుడు కూడా రిపోర్ట్ చెప్పడం లేదు.
ఎప్పుడు కూడా మేము వాళ్ళ official Twitter account, Instagram account, ఒక వెబ్సైటు, లేదంటే వాళ్ళు ఇచ్చిన పీడిఎఫ్, ఆ పీడిఎఫ్లో కూడా వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్, వాళ్ళ ఆఫీస్ అడ్రస్సు, లేదా వాళ్ళు ఎవరు, అవన్నీ డీటెయిల్స్ కూడా మీకు చెప్తున్నాం. సో మేము నమ్మి అది క్రెడిబిలిటీ ఇన్ఫర్మేషన్ మేము అనుకుంటే దాన్ని తీసుకొచ్చి విత్ ప్రూఫ్స్తో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. చాలా యూట్యూబ్ ఛానల్ ఆ విధంగానే చేస్తున్నాయి. ఎక్కడో ఒకటో అరా యూట్యూబ్ ఛానల్లో ఫేక్ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి ఎడిట్ చేసి చేస్తున్నాయి. అట్లాంటివి కూడా మీకు చూపించాం మేము. ఇగో పలానా ఈ సర్వే ఫేకు, ఇక్కడ వీళ్ళు ఎడిట్ చేసుకున్నారు. ఆ విషయాన్ని స్వయంగా ఎవరి పేరు మీద పెట్టి ఎడిట్ చేసుకున్నారో ఆ సంస్థ వాళ్ళే ఇగో ఇది ఫేకు, మేము అసలు రిపోర్ట్ ఇవ్వలేదు అని చెప్పినట్టు అలాంటి సర్వేలు కూడా మేము మీకు చూపించాము, ఏవి ఫేకు ఏవి ఒరిజినల్ అని చెప్పేసి. సో ఈరోజు యూట్యూబ్ ఛానల్లో వచ్చిన సర్వేలన్నీ ఫేకు అని చెప్తుంది తెలుగుదేశం మీడియా. ఏవి ఫేక్ కాదండి, కొన్ని మాత్రమే ఫేకు. మీకు మేము ఎప్పుడైనా ఆధారాలతో చూపించలేకపోతే అప్పుడు నమ్మొద్దు. మేము ప్రతిదీ కూడా ఆధారాలతో చూపించే ప్రయత్నం చేస్తున్నాము. స్వయంగా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు, వాట్సాప్లు, లేదా వాళ్ళ వెబ్సైట్లు, వాళ్ళు ఇచ్చిన పీడిఎఫ్లు విత్ అడ్రస్తో కలిపి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం మేము. కాబట్టి యూట్యూబ్ ఛానల్లో వచ్చే సర్వేలు ఏవి ఫేక్ కాదు, చాలా వరకు అవి ట్రూ అయ్యేవి కూడా చాలా ఉన్నాయి. సో దీనికి వచ్చేసి పొలిటికల్ క్రిటిక్ వాళ్ళు ఈ 2023 కర్ణాటక ఎన్నికలకు సంబంధించి ఏమిచ్చారో మనం చూద్దాం. 2023 కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 135 స్థానాలు వస్తాయి, అధికారంలోకి వస్తుంది. బీజేపీకి 65 స్థానాలు ఉంటాయి, ప్రతిపక్షంలో ఉంటుంది. జేడీఎస్ మరియు ఇతర కలిపి 24 స్థానాలకు పరిమితం అవుతాయని చెప్పారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి వీళ్ళు ఎగ్జిట్ పోల్ ఇచ్చారు కర్ణాటక సర్వే రిజల్ట్స్కి సంబంధించి. అది ట్రూ అయ్యింది మొత్తానికి. వాళ్ళు చెప్పిన విధంగానే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది. మరి ఇప్పుడు ఇదే సర్వే సంస్థ వాళ్ళు ఏపీకి సంబంధించి ఎలాంటి రిపోర్ట్ ఇచ్చారు చూద్దాం. వీళ్ళు ఇక్కడ ఇచ్చారు ఎన్డీఏ అంటే బీజేపీ పార్టీకి దేశం మొత్తం మీద 265 నుంచి 275 సీట్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. వీళ్ళు ఏకంగా 400 సీట్లకు తక్కువ రావమాకని చెప్తున్నారు. కానీ అంత సీన్ లేదు, 265 నుంచి 275 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అలాగే ఇండియా కూటమికి 225 నుంచి 235 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా అదర్స్కి 41 నుంచి 45 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ ఏపీకి సంబంధించి మనం తీసుకుందాం. మనకి వీళ్ళు లోక్సభ మొత్తం ఇండియా వైడ్ ఇచ్చారు. వీళ్ళు ఎక్కడెక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి లోక్సభ ఎన్నికలు అవన్నీ ఇచ్చారు. మనకు అవన్నీ అక్కర్లేదు, మనకి కేవలం కావాల్సింది మన ఏపీదే. మనకు కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్.
ఈ సెకండ్ లైన్లో ఉంది ఆంధ్రప్రదేశ్, చూస్తున్నారు కదా. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎన్డీఏ 5 స్థానాల్లో గెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏకి 5 స్థానాల్లో ఎన్డీఏ అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి. ఈ కూటమి మన ఏపీలో 25 స్థానాల్లో 5 స్థానాల్లో ఎన్డీఏ పార్టీ 5 ఎంపీ స్థానాల్లో గెలుచుకుంటుందని చెప్తున్నారు. ఇండియా కూటమి ఇక్కడ మన కాంగ్రెస్ పోటీలో ఉంది, బట్ వాళ్ళు ఎలాంటి సీట్లు గెలుచుకోవడం లేదని వీళ్ళు చెప్తున్నారు. అదర్స్ 20 సీట్లు గెలుచుకుంటుంది. అదర్స్ అంటే ఇంకెవరు ఉంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అదర్స్ మనకి. సో అదర్స్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 20 లోక్సభ స్థానాల్ని ఏపీలో గెలుచుకుంటుంది. 20 లోక్సభ స్థానాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీలో గెలుచుకోబోతుంది. 5 స్థానాలు మాత్రం ఎన్డీఏ కూటమి గెలుచుకుంటుంది, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి. కాంగ్రెస్కి ఎలాంటి సీట్లు ఏపీలో రావడం లేదు ఇండియా కూటమికి అని వీళ్ళు చెప్తున్నారు. ఎవరు? పొలిటికల్ క్రిటిక్ అనే ఒక నేషనల్ పొలిటికల్ ఏజెన్సీ అన్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 20 సీట్లు వస్తాయని, ఎంపీ సీట్లు 20 వస్తాయని వీళ్ళు చెప్తున్నారు. Thank you.